బాలీవుడ్ లో వచ్చిన అజబ్ ప్రేమ్ కి గజబ్ కహానీ సినిమా అందరికీ గుర్తుండే ఉంటుంది. అందులో Ranbir Kapoor, Katrina Khaif కెమిస్ట్రీ చూసి బెస్ట్ రొమాంటిక్ పేర్ అని బిరుదిచ్చేశారు బాలీవుడ్ జనాలు. అప్పుడప్పుడే ప్రేమలో పడుతున్న ఆ జంట అంత బాగా తెర మీద రొమాన్స్ పండించింది. కానీ ఇప్పుడు అదే జంట మధ్య కెమిస్ట్రీ ఏ మాత్రం వర్కౌట్ కావట్లేదని ఫీల్ అయిపోతున్నాడు దర్శకుడు అనురాగ్ బసు. ఆయన దర్శకత్వంలో జగ్గా జాసూస్ సినిమాలో రణబీర్, కత్రీనాలే హీరో హీరోయిన్లు. అయితే ఈ సినిమా మొదలయ్యేటప్పటికీ అంతా బాగానే ఉంది. అప్పటికీ వాళ్ళిద్దరూ గాఢమైన ప్రేమ బంధంలో ఉన్నారు. కొంత షూటింగ్ అయ్యే వరకు బాగానే గడిచిపోయింది. కానీ సినిమా మధ్యలో ఉండగా ఇద్దరికీ విభేదాలొచ్చాయి. బ్రేకప్ చెప్పేసి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. అయితే ఇంతకు ముందు దీపికాతో విడిపోయాక కూడా తమాషా సినిమాలో చక్కగా రొమాన్స్ పండించాడు రణబీర్. కత్రినా కూడా సల్మాన్ ఖాన్ నుంచి విడిపోయి వచ్చేశాక మళ్ళీ అతడితో ఏక్తా టైగర్లో ఏ ఇబ్బంది లేకుండా నటించింది. అయితే ఇప్పుడు జగ్గా జాసూస్ విషయంలో మాత్రం ఇద్దరూ సర్దుకుపోవట్లేదట. సెట్లో చాలా ముభావంగా ఉంటూ మొక్కుబడిగా సన్నివేశాలు చేస్తున్నారట. ముఖ్యంగా రొమాంటిక్ సన్నివేశాల్లో ఏ మాత్రం కెమిస్ట్రీ లేకపోవడంతో డూప్లను పెట్టి సీన్స్ పూర్తి చేయాల్సిన పరిస్థితి వస్తోందని వాపోతున్నాడట అనురాగ్ బసు. మరి ఇప్పటికైనా ఈ మాజీ ప్రేమికులిద్దరూ సర్దుకుపోయి ఆన్ స్క్రీన్ పై రొమాన్స్ చేస్తారో లేదో చూడాలి. Baahubali the conclusion Tollywood industry జనాలే కాదు, ఆడియన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం. ప్రస్తుతం భారీ యుద్ధ సన్నివేశాలను తెరకెక్కించేందుకు దర్శకుడు రాజమౌళి సిద్ధమవుతుండగా మెయిన్ విలన్ భల్లాలదేవ పాత్రధారి రానా కూడా యూనిట్ తో జతకానున్నాడు. ఇక జూలై నుంచి మిల్కీ బ్యూటీ తమన్నా కూడా బాహుబలి టూ షూటింగ్ లో పాల్గొనబోతుందని తెలుస్తోంది. బాహుబలి ఫస్ట్ పార్ట్ లో అవంతికగా కనిపించింది తమన్నా. ఈమెది నిజానికి ఓ యువరాణి పాత్ర. ఆమె ఎందుకు బందిపోటు మాదిరిగా మారింది వంటి డీటెయిల్స్.